ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేయాలి అనే విషయం మీద ఒక కొన్ని పాయింట్స్ చెప్తాను. ఎందుకంటే ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఒక రీజన్ ఉండాలి. ఏం రీజన్ ఉండాలి అంటే, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే రేపు భవిష్యత్తు మనది ఎలా ఉండబోతుంది, ఇక్కడ ఎందుకు పెట్టుబడి పెట్టాలి అనే రీజన్ మీద ఎవరైనా ఆలోచన చేస్తారు. కాబట్టి ఈ హైవేలో ఎందుకు పెట్టుబడి పెట్టాలి, ఈ హైవేలో ఎందుకు పెట్టుబడి పెట్టాలి అంటే మనకు రాబోయే regional ring road near by ఉంటుంది. అలాగే మనకు తిరుపతి రోడ్డు ఇక్కడ నుంచి, తిరుపతి నేషనల్ హైవే ఇక్కడ నుంచి కనెక్టివిటీ వెళ్ళిపోతుంది. ప్లస్ ఇంకోటి శ్రీశైలం ఆ, మ్, టూరిజం హబ్గా మారబోతుంది. అలాగే మున్ననూరు నుంచి శ్రీశైలం వరకు ఏడు వేల కోట్లతోని అన్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయబోతున్నారు. కాబట్టి ఈ విషయాలని దృష్టిలో పెట్టుకొని మీరు ఒక చిన్న రోడ్డు ఏర్పడితేనే అక్కడ ఎంతో ట్రాఫిక్ సమస్యలు ఏర్పడతాయి. అలాగే మనకి ఏదైతే శ్రీశైలం హైవే ఉందో దీనికి తిరుపతి హైవే, శ్రీశైలం హైవే,కోదాడ రాయచూర్ హైవే, అలాగే శ్రీశైలం మరొక టూరిజం హబ్గా మారబోతుంది. అలాగే మీకు తిరుపతి హైవే నుంచి ఇక్కడ ఏదైతే సోమశిల ఉందో సోమశిలలోనే ప్రపంచంలోనే రెండో వింతగా పిలువబడే బ్రిడ్జ్ ను ఏర్పాటు చేయబోతున్నారు. రెండంతస్తుల బ్రిడ్జ్ పైనంగా ఆ మనకి ఏదైతే వెహికల్స్ వెళ్ళిపోతాయో అదొకటి, కిందంగా టూరిజం వెళ్ళే వాళ్ళు చూడడానికి అనువుగా ఉండే ప్రదేశంగా దాన్ని ఆ, ప్రపంచంలోనే రెండో వింతగా చెప్పుకునే విధంగా డెవలప్ చేయబోతున్నారు. మనకు వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్ లో ఇవన్నీ కంప్లీట్ కాబోతున్నాయి. ఏదైనా పెట్టుబడి పెట్టాలి అంటే కంప్లీట్ అయినాక కాకుండా అయ్యే ముందే మనం <clears throat> దీంట్లో పెట్టుబడి పెడితే మనకు ఈ టూ త్రీ ఇయర్స్ లో మంచి రిటర్న్స్ వస్తాయి. టూ త్రీ ఇయర్స్ లో మనకు మనం పెట్టే పెట్టుబడికి నాలుగు నుంచి మూడు నుంచి నాలుగు రెట్లు రిటర్న్స్ వస్తాయి. కాబట్టి మీరు ఈ పాయింట్స్ తో మీరు పెట్టుకోవచ్చు. ఇంకా చెప్పాలనుకుంటే ఎన్నో ఉన్నాయి, కానీ మెయిన్ రీజన్స్ ఇవి. ఇంకొకటి ఏంటంటే మాకు ఈ మనం ఈ ఏదైతే సైట్ ఉందో సైట్ ముందు నుంచే kalwakurthy మీదుగా వెళ్ళే రైలు మార్గం కూడా ఇక్కడ నుంచే రాబోతుంది. కాబట్టి ఎన్నో విషయాలను దృష్టి పెట్టుకొని మీరు ఈ హైరిచ్ కౌంటీలో హైవేకి ఆనుకొని మీరు చూస్తున్నారు కదా వెహికల్స్ ఎలా వెళ్తున్నాయో. ఈ హైరిచ్ కౌంటీలో మీరు పెట్టుబడి పెట్టుకోండి. మీకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి మరిన్ని వివరాల కోసం ఫోన్ చేయండి, మాతో సంప్రదించండి, మాతో మాట్లాడండి. మీకు మరిన్ని విషయాలు మేము చెప్పగలుగుతాము. దీంట్లో మేము ప్రాజెక్ట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని సంప్రదించండి. దీనికి కావాల్సిన విషయాలు మరిన్ని తెలుసుకోవడానికి కామెంట్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు మరిన్ని వీడియోల కోసం మీరు వెయిట్ చేయండి. మంచి మంచి లేఅవుట్స్ మీ ముందుకు తీసుకొస్తానండి. Thank you, thank you very much.